రాజేందర్ సారు నీళ్ళలో మందు కలిపిండు సార్. మోనో కలిపి ఇంకా మమ్మల్ని భయపెట్టించిండు సార్. మీరు రూమ్లోకి వెళ్ళి నడువని వెళ్ళగొట్టి మా చెద్దరలో దాచిండు సార్. మా చెద్దరలో దాచి ఇంకా మా చెద్దరంతా వాసన రావాలని చల్లిండు. చల్లి అయినా ఇక వాళ్ళు 11 మంది తాగిన వాళ్ళు అడ్మిషన్ అయ్యింది సార్. సాయంత్రం ఇక వేసిన తాగ ముందుకైనా కూడా అడ్మిషన్ అయింది సార్. దొరకద్దని మా మీద కక్ష కట్టుకున్నారు సార్. ఆ సార్ మీద మా మీద ఇట్లా కట్టుకున్నారు సార్. నేను ఆయన బాటిల్ చూసిన సార్ ఒకసారి ఆయన పెట్టెలా అది దగ్గుతానికి అనుకున్నాను కానీ ఇది అనుకోలేదు సార్ మందని. అంతే సార్.
చూసిండు.
ఏదైనా ఉంటే ధైర్యంగా చెప్పులు, భయపడే అవసరం లేదు మనం.
చూసిన సార్.
ధైర్యంగా చెప్పుల్లి.
సార్ కొట్టి మ్యాథ్స్ పిచ్చకు చూసి సాధన చెప్తాం కొడతా అని అనేది సార్.
మ్యాథ్స్
ఇంకా మమ్మల్ని ఇంకా హింస పెట్టేది సార్. ఇంకా మా అందరిని హింస పెట్టేది సార్. మమ్మల్ని కొట్టేది, తిట్టేది, చెప్తాం కొడతా కాలుతుంది అంటానే సార్.
వేరే
ఒకసారి ట్యూబ్ ఇరగదెంగింది సార్. మా మీద ట్యూబ్ పగలగొట్టింది సార్. ఎట్లా పడితే అట్లా కొట్టింది సార్. మళ్ళీ ఇంకా మమ్మల్ని తిట్టేది సార్. మీ రూమ్లోకి నడుర్రి మేము అట్లా మా మీద దాచిపెట్టింది సార్ మందు.
ఏదో డాక్టర్ లేపమా.
ఇంకా మమ్మల్ని అంటారు సార్, మీరే దాచిర్రు మీరే చేసిర్రు అని మమ్మల్ని అంటారు సార్. 11 మంది సార్.
సార్ పేరు ఏంటి?
రాజేందర్.
రెండు సార్లు అయిపోయిందా?